శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము ఇరవై తొమ్మిదవ శ్లోకము. ఆద్యే బద్ధా విరహ దివసే యా శిఖా దామ హిత్వా శాపస్యాంతే విగలితశుచా తాం మయోద్వేష్టనీయాం స్పర్శక్లిష్టామయమితనఖేనాసకృత్ సారయంతీం గండాభోగాత్ కఠిన విషమామేకవేణీం కరేణ. తాత్పర్యము: వియోగ ఆరంభ దినము పుష్పదామాన్ని విసర్జించి ఏ కేశపాశము ముడిని పొందిందో అనగా బంధమైనదో, శాపాంతంలో విగతశోకుడైన నాచేత ఏ ధమ్మిల్లము అనగా ఒంటిపాయగా ఉన్న కేశపాశము చక్కనొత్తదగిందో, బాధామయ స్పర్శతో చిడిముడిపడి ఒంటిపాయతోనున్న ఆ కేశపాశాన్ని అవ్యవస్థితమైన గోళ్లు కల చేతితో మాటిమాటికి రేపుకుంటున్న ఆమెను చూడుము. వ్యాఖ్య: యక్షుని భార్య కూడా విరహాన్ని అనుభవిస్తోంది కనుక పతివ్రత. తన అలంకరణకు లక్ష్యము తన భర్త సంతోషమే కనుక ఆతని ఎడబాటులో ఆమె నిరలంకృత. శిరోజాలంకారమైన సుమమాలను ఆమె వియోగారంభ దినానే తీసివేసి ఏకవేణి అయినది, అనగా ఒంటి జడ. అంటే జడను మూడు పాయలుగా తీసి అల్లుకోక వ్రేలు ముడిపెట్టుకుంది. శాపాంతంలో విగతశోకుడైన యక్షుడు వచ్చి ఆ శిరోజాలకు సంస్కారము చేసి ప్రేమతో జడలు అల్లుతాడు. ప్రియునిచే అనురాగంతో జడ అల్లించుకోవడము ప్రేయసికి అదొక భాగ్యము, అదొక భోగము. అతను వచ్చి ధమ్మిల్లాన్ని చక్కనొత్తే వరకు అది సంస్కార విహీనమై ఉంటుంది. అభ్యంగన స్నానాలు లేక, పరిమళభరిత ధూపాలు లేక, పరిమళయుక్త తైలాలు లేక వెంట్రుకలు మొరటై ముట్టుకుంటే వ్రేళ్లకే బాధను కలిగిస్తాయి. ప్రియుని వియోగంలో ఆమె తన గోళ్లను సైతము చక్కగా కత్తిరించుకోక అవ్యవనస్థితంగా ఉంటే ఉపేక్ష వహించింది. విరహం ఉడ్డోలమై మనసు స్వాధీనంలో లేక జుట్టు రేపుకొంటోంది. ఇది చిత్త విభ్రమము అనే మన్మథావస్థ. మన్మథావస్థలోని చిత్ర విభ్రమానికి లోకంలో ఉండే పిచ్చికి తేడా ఉంది. పిచ్చిలో జుట్టు పీక్కుంటారు. మన్మథావస్థలలో ఒకటైన చిత్ర విభ్రమంలో కూడా జుట్టు రేపుకుంటారు. అలంకారము స్వభావోక్తి. మేఘదూతము ఉత్తరమేఘము ఇరవై తొమ్మిదవ శ్లోకము. స్వస్తి.